We want justice! We want justice! We want justice! We want justice! ఆడపిల్లలపై అఘాయిత్యాలు
శిక్షించాలి, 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 శిక్షించాలి.
We want justice! We want justice! We want justice! We want justice! We want
ఈరోజు జరగబోయే ఆ అమ్మాయి కలకత్తాలో కాలేజీలో ఆమె పీజీ చదువుతుండగా ఆ అమ్మాయితో ఉన్న వాచ్మెన్ ఇలాంటి అగత్యాన్ని పాల్పడటం చాలా దురదృష్టకరం. మన దేశంలో మహాత్మా గాంధీ గారు మన బ్రిటిష్ వాళ్ళ నుంచి మన స్వాతంత్రం తీసుకొచ్చింది మహిళలు అర్ధరాత్రి పూట కూడా స్వేచ్ఛగా తిరగాలనే ఆయన కోరికను మన దేశ ప్రజలు మత్తుకి బానిసయ్యి ఇలాంటి అకృత్యాలు చేస్తున్నారు. కాబట్టి మన చట్టాన్ని చేతిలో తీసుకొని ఆ యొక్క ఎవరైతే చెడు తిరుగుతున్నారో, ఎవరైతే వ్యసనాలు బానిస అవుతున్నారో, ఇలాంటి అగత్యాలు పాల్పడిన వాళ్ళందరూ కూడా గట్టిగా శిక్షించి వాళ్ళకి ఉరి తీసే వరకు విడిచిపెట్టకూడదని ప్రభుత్వానికి మనం వేడుకుంటున్నాం. అలాగే బేవర్స్ గాళ్ళందరూ కూడా తీసుకెళ్లి కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళ చెడు మార్గంలో తిరగకుండా చేయాలని ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మా తరఫున మేము కోరుతున్నాం. మాకు జనసేన పార్టీ నుంచి మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం మొత్తం కూడా మా జనసేన పార్టీ తరఫున నిరసన తెలియజేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎప్పుడు జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవిడకి శ్రద్ధాంజలి జరుపుకుంటున్నాం.
అండి, నేను BJP vice president parliament, Visakha పార్లమెంట్కి. ఈ రోజు ఇంత అగత్యాలు జరుగుతున్నాయంటే ఇంకా ఆడపిల్లలకి ఇంకా స్వేచ్ఛ లేనట్టే కదండి. ఇంకా పేరెంట్స్ కూడా భయపడతారు, పిల్లలు భయపడతారు. ఇంకా చదువు ఫర్దర్గా స్టడీస్ ఇంకేం ఫ్రీడమ్ అంటే ఎక్కడ ఉందండి? ఆడపిల్లలకి ఫ్రీడమ్ ఉందంటారు, చదువుకోవచ్చు, ఇంకా భవిష్యత్తు బాగుంటుంది, అన్నింటిలోని ఆడవాళ్ళు ముందు ఉండాలంటారు, పర్సంటేజ్ అంటారు, అని అంటే ఎంకరేజ్ చేస్తారు. కానీ ఇలాంటి అగాచాలు జరుగుతుంటే ఇంక ఎలా ముందుకు వెళ్ళగలము? ఇలాంటి వాళ్ళు శిక్షించాలి, బాగా శిక్షించాలి. అందులో ముసుగు ఎందుకు వేస్తున్నారు? వాళ్ళు ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటే వాళ్ళ ముఖాలు అందరికీ కనిపించాలి. వాళ్ళ ముఖాలు ఎందుకు ముసుగు వేస్తున్నారని నేను అడుగుతున్నానండి. ఈ రోజు లా అనేది వాడు దొంగ అని తెలిసి, వాళ్ళకి క్రిమినల్ అని తెలిసినప్పుడు వాడికి ముసుగు వేయకూడదు. ముసుగు వేయకుండా ఉంటేనే బాగుంటుంది. ఇలాంటి జస్టిస్ మా ఆడవాళ్ళకి అందరూ కూడా కావాలి. ఈ రోజు ఆ అమ్మాయికి ఇంత ఘోరంగా జరిగింది. ఇలాంటివి ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి దేశం మొత్తంలోని, ఈ ప్రపంచం మొత్తంలోని ఆడవాళ్ళు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.